Hello sir, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కండి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారండి రాజకీయం?
hello అండి. రాజకీయం ఏముందండి, ఎలానో కొత్త పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని అనుకుంటున్నాం యాక్చువల్లీ.
ఏ పార్టీ అనుకుంటున్నారండి?
టీడీపీ జనసేన అలియన్స్ అండి.
ఎందుకంటే ఇప్పుడున్న ఇది ఎలా ఉందండి వైఎస్ఆర్సీపీ?
వైఎస్ఆర్సీపీ నుంచి పెద్దగా ఏం లేదండి, ప్రజల్ని బద్దకస్తులు చేయడం తప్ప ఇంకేం చేయట్లేదు. సంక్షేమ పథకాలు అంటున్నారు, ప్రతి ఇంటికి తెచ్చిస్తున్నారు. But at end of the day అసలు యాక్చువల్లీ క్యాపిటల్ ఉందా అండి ఆంధ్రప్రదేశ్కి? యాక్చువల్లీ ఇంకోటి చెప్పాలంటే అక్కడ దాని ఏమంటారు, గ్రోత్ కనిపించట్లేదు. ఇప్పుడు ఎందుకండి ఏపీ నుంచి లిటరల్ తెలంగాణకు వచ్చేసి లేకపోతే హైదరాబాద్కి వచ్చి ఇక్కడ జాబ్ ఎందుకు చేస్తారు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్? లేకపోతే బెంగళూరుకి ఎందుకు వెళ్తారు? అక్కడ ఏపీలో గ్రోత్ లేదా? ఇన్ఫ్యాక్ట్ క్యాపిటల్ సిటీ అంటే కైండ్ ఆఫ్ ఒకటేసారి బైఫర్కేషన్ ఒకటేసారి అయ్యింది. అక్కడ క్యాపిటల్ సిటీని గ్రో చేసుకోవడానికి అమరావతి అనేసి లిటరల్లీ కైండ్ ఆఫ్ ఫౌండేషన్ వేశారు, కైండ్ ఆఫ్ రైతుల నుంచి అవన్నీ తీసుకున్నారు యాక్చువల్లీ. కానీ at end of the day ఏమైంది, 3 రాజధానులు అన్నారు. బట్ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్ ఏదంటే ఏది చెప్పాలో అర్థం కావట్లేదు జనాలకి. అట్ the same time ఎక్కడ గ్రో ఇప్పుడు 155 సీట్స్ ఏదో వచ్చాయంటున్నారు యాక్చువల్లీ, 150 సీట్స్ వచ్చాయంటున్నారు. అసలు యాక్చువల్లీ ప్రభుత్వం కంట్రోల్లో ఉంది. But at end of the day ఏమొచ్చింది అంటే ఏం గ్రోత్ వచ్చింది? అండ్ ఇన్ఫ్యాక్ట్ డెబ్ట్ రేషియో చూడండి ఎంత పెరిగిందో యాక్చువల్లీ. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే మా అలాంటి వాళ్ళు అయితే మార్పు కోరుకుంటున్నారండి యాక్చువల్లీ.
ఇప్పుడు ఏపీ ప్రజల సంక్షేమం కోసమే సంక్షేమ పథకాలు ఇచ్చినా అని జగన్ అంటున్నాడు.
సంక్షేమం ఉండాలండి, but at the same time growth కూడా ఉండాలి కదండి. ఇప్పుడు ఎంతసేపు ఫ్రీగా పనిచేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కైండ్ ఆఫ్ తెలంగాణ చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ చూసుకోండి, ఆర్ ఎల్స్ మిగతా స్టేట్స్ కంపేర్ చేసుకుంటే తెలంగాణ అనేది ఎక్కడ ఏ స్టేజ్లో ఉంది అండ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఏ స్టేజ్లో ఉంది. ఒక్కసారి kind of I ask people to go with the numbers. అంటే కైండ్ ఆఫ్ జీడిపిలో ఎంత ఉంది, అప్పుల విషయంలో ఎంత ఉంది, కైండ్ ఆఫ్ కొత్త కొత్త పథకాలు ఇంప్లిమెంట్ చేయడం వల్ల దానివల్ల గ్రోత్ లెవెల్లో ఏముంది. ఇన్ఫ్యాక్ట్ ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి, ఒక్క నిమిషం నాన్న, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. యాక్చువల్లీ క్యాపిటల్ ఏదండి ఆంధ్రప్రదేశ్కి? ఇప్పుడు kind of central government Amaravati అని ప్రకటించింది కాబట్టి క్యాపిటల్ అన్నారు. బట్ ప్రకటించక ముందు 3 రాజధానులు 3 రాజధానులు 3 రాజధానులు అంటున్నారు. కానీ ఏ రాజధాని అనేది క్లారిటీ వచ్చింది ఉందా అండి? లేదు. ఇప్పుడు కైండ్ ఆఫ్ దాన్ని ఏమంటారు, ఇది సెక్రటేరియట్ చేయాలన్నా కూడా లిటరల్లీ ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా కూడా at least someone needs capital. ఆ క్యాపిటల్ లేనప్పుడు ఏం చేస్తారండి?
మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ అలయన్స్ని ఎందుకు కోరుకుంటున్నారండి?
కైండ్ ఆఫ్ ఇప్పుడు ఆల్మోస్ట్ 5 years ఇచ్చాము, వర్కౌట్ అవ్వలేదు. ఇంకో 5 years వేరే పార్టీ చూసాము. Let's see, let's hope for the best. Yeah,
ఇప్పుడు షర్మిల కూడా వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు, ఆమె ఏమన్నా ఓట్లు చీల్చే అవకాశం కనిపిస్తుందా?
kind of no comments అండి దాని మీద, ఎందుకంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియదు.